Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీ లక్ష్మీ శారీస్లో ఉన్నామండి. Shop no: three వస్తుంది. Guntur Vasavi wholesale cloth market పక్కనే సిటీ మార్కెట్ ఉంటుందండి. బస్ స్టాండ్కి వెరీ నియర్ బై ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా summer special malai cotton sarees collection share చేస్తున్నాం. వాటితో పాటు కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి Catalogue కలెక్షన్ షేర్ చేస్తున్నాం అనమాట. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి పద్నాలుగో నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాము. మూడో నెంబర్ షాప్ లో మనకి సిటీ మార్కెట్ లోనే రెండు గేట్స్ అనేవి ఉంటాయండి. ఇంగ్లీష్ లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే వైపు స్టార్టింగ్ లోనే మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి రంజాన్ స్పెషల్ ఐటమ్ అండి. మన దగ్గర ఏంటంటే ఈ రోజు వీడియోలో క్యాట్లాగ్ ఐటమ్స్, ఫ్యాన్సీ పట్టు, ప్లస్ ఏంటంటే కాటన్ శారీస్, అలా కొన్ని ఒక ఐదారు వెరైటీస్ అనేది చూపిస్తానండి. అన్ని కూడా ఏంటంటే మనకి లేటెస్ట్ కలెక్షన్ ఉంటుంది. చాలా బడ్జెట్ లో లో బడ్జెట్ లో ఉంటుంది, హెవీ క్వాలిటీతో అనేది ఉంటుందండి.
ఓకే,
మనకి ఇప్పుడు ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా క్యాట్లాగ్ ఐటమ్, బాక్స్ ఐటమ్ వస్తుంది మేడం.
బ్రాండెడ్ కలెక్షన్ వచ్చేస్తుందండి.
అవునండి, మనకి ఏంటంటే హెవీ జార్జెట్ అనేది వస్తుందండి.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. Okay.
Sari design కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందండి.
Okay.
Floral design వచ్చేసి బార్డర్ అనేది ఇలాగా సాటిన్ జకాట్ బార్డర్ ప్లస్ ఏంటంటే ఇలా విస్కస్ జరీతో అనేది వస్తుంది మేడం.
Okay.
మనకి కలర్స్ అనేవి ఏంటంటే మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయి. శారీ వచ్చేసి ఇలా లైట్ కలర్ వస్తుంది. మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా మనకి Border అనేది వస్తుందండి.
Blouse. Okay.
మనకి అన్ని కూడా ఏంటంటే light colour sari contrast colour లో కొంచెం డార్క్ కలర్ మనకి బార్డర్ అనేది వస్తుంది.
Okay.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా స్పెషల్ గా అనేది ఉంటుందండి. మనకి శారీ మొత్తం కూడా ఫుల్ గా ఫ్లోరల్ వచ్చేసి పళ్ళులో అనేది పికాక్ డిజైన్ చాలా పెద్దగా అనేది వస్తుంది, ఫుల్ కలంకారీ డిజైన్ మనకి.
Okay, పళ్ళు కలంకారీ వస్తుంది.
అవునండి, మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అలా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా డిఫరెంట్ డిజైన్ తో అనేది బ్లౌజ్ వస్తుందండి.
కాస్ట్ అండి?
ఇది వచ్చేసి మనకి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే, క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. మీరు డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ బోర్డర్ కూడా మనకి జకాడ్ వచ్చింది కదా, కొంచెం డిజైనర్ టైప్ లో చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అండి.
ఓకే.
మనకి ఇది కూడా వచ్చేసి క్యాట్లాగ్ డిజైన్ వస్తుంది. డిజైన్ అనేది చాలా డిఫరెంట్ డిజైన్ ప్లస్ కొత్త డిజైన్ అండి. మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. శారీస్ కూడా మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది వస్తుంది. మనం ఇంతకు ముందు కూడా బాలాజీ బ్రాండ్ లో చాలా ఐటమ్ అనేది పెట్టామండి. క్వాలిటీ బాగుంది, లెంత్ అంతా బాగుంది అని చెప్పేసి చాలా మంది చెప్పారు. మాకు మళ్ళీ రిపీటెడ్ గా బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ కావాలి అని చాలా మంది అడిగారు మేడం. అందుకని చెప్పేసి మనం బాలాజీ బ్రాండెడ్ లోనే కొత్త డిజైన్ అనేది తీసుకొచ్చామండి. మనకి శారీ చూసుకుంటే హెవీ జార్జెట్ వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇలాగ ఫ్లోరల్ డిజైన్ లో సెల్ఫ్ డిజైన్ ప్లస్ ఇలాగా మనకి డైమండ్ డిజైన్ టైప్ లో వస్తుంది. గిల్టర్ ఫామ్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
మనకి బార్డర్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే ఇలాగా లీఫీ డిజైన్ తో బార్డర్ అనేది వస్తుంది.
సిల్వర్ గ్లిటర్ వచ్చిందండి మనకి బోర్డర్.
అవునండి, మనకి ఏంటంటే ఇవి క్లాత్ కూడా హెవీగా ఉంటుంది, డిజైన్ కూడా చాలా హెవీగా వస్తుంది. మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం.
అవును, పేస్టల్స్ వచ్చాయి.
అవునండి, మనకి శారీ డిజైన్ కూడా చూసుకుంటే ఇలాగా ఫ్లోరల్ డిజైన్ టైప్ లో చాలా హెవీగా అనేది వస్తుందండి.
Catalogue ఒకసారి చూపిద్దామండి. ఓకే,
మనకి బ్లౌజ్ సెల్ఫ్ కలర్ అయినా డిజైన్ అని మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
చిన్న చిన్న బుట్టీస్తో బ్లౌజ్ వస్తుందండి.
అవునండి
కలర్ మ్యాచింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ లో కూడా ఏది ఫెయిల్యూర్ కలర్ లేదు. అలాగే మీ దగ్గర ఉండే కలర్స్ కాకుండా కొంచెం యూనిక్ కలర్స్ అండి, రెగ్యులర్ వచ్చే చార్ట్ అయితే కాదు.
అవునండి, ఇది కూడా వచ్చేసి ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
Same price.
మనకేంటంటే బయట మార్కెట్ అంతా ఇలాంటి ఐటమ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అమ్ముతారండి.
అవును.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ రీసేలర్స్ కోసం, అది కూడా ఏంటంటే రంజాన్ స్పెషల్ ఐటమ్ కాబట్టి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే, మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయగలిగినా విజిట్ చేయొచ్చండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లోనే. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తారు. సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Catalogue ఐటమ్ మేడం.
Okay,
మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో ఫస్ట్ టైం మనకి ఇలాంటి డిజైన్ అనేది, మనకి డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంటది. క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ జార్జెట్ వస్తుంది. మనకి బార్డర్ అనేది మాత్రం శారీకి ఫుల్ హైలైట్ అనేది అవుతుందండి. మనకి బార్డర్ వచ్చేసి సిల్వర్ పట్టు బ్రాసో.
ఓకే,
మనకి ఏంటంటే ఇదంతా కూడా ఏంటంటే థ్రెడ్ తో, సిల్వర్ థ్రెడ్ తో మనకి బార్డర్ అనేది వస్తుంది. అది కూడా చిన్న బార్డర్ అనేది మీడియం సైజ్ లో వస్తుంది మేడం.
వీవింగ్ బోర్డర్ అండి.
అవునండి, ఇదంతా కూడా ఏంటంటే మనకి వీవింగ్ ఏనండి, వీవింగ్ బార్డరే, ప్రింటెడ్ అనేది ఎక్కడా ఉండదు మేడం. ఇవి కూడా మనకి ఏంటంటే కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి, ఎనిమిది colours వస్తాయి.
Okay
ఎనిమిది కలర్స్ కూడా కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి. మనకి డిజైన్ చూసుకుంటే చూడండి, చక్కగా శారీ అంతా మనకి ప్లెయిన్ లాగా వచ్చేసి ఇలా లీఫీ ప్యాటర్న్ అనేది శారీ మొత్తం కూడా వస్తుంది మేడం.
okay,
మనకి శారీకి రెండు వైపులా బార్డర్ అనేది మాత్రం ఈ వీవింగ్ బార్డర్ వచ్చేసి సేమ్ లెంత్ లో అనేది వస్తుంది.
same border వస్తుంది.
మనకి చాలా హెవీగా అనేది ఉంటుంది. ఇప్పుడు మనకి అందరికి ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందేనండి, మనకి మధురై పట్టు శారీస్ లో బుటాకి ఏ థ్రెడ్ అయితే వస్తుందో అదే పట్టు థ్రెడ్ తో అనేది మనకి ఈ బార్డర్ లో అనేది పర్టికులర్ గా వస్తుందండి.
వాషబులే కదండి?
Full washable madam. మనకి చూడడానికి ఏంటంటే ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది, కానీ
అవును, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, భలే సాఫ్ట్ కూడా ఉందండి. మీకు మెటీరియల్ కూడా మీరు డైలీ కంఫర్ట్ గా వేర్ చేయొచ్చు.
అవునండి, మనకి పళ్ళు అనేది సేమ్ కలర్ అయినా కొంచెం హెవీ డిజైన్ అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి సెల్ఫ్ కలర్ అయినా డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే, బూటీస్ లాగా వస్తుందండి మనకి బ్లౌజ్ piece.
అవునండి, మనకి ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి శారీ కూడా ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది పక్కాగా ఉంటుంది. అందులోనూ మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో ఫస్ట్ టైం ఈ డిజైన్ అనేది వస్తుంది మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే, ఫైవ్ డబల్ నైన్ అండి. ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి ఈ రోజు వీడియోలో. మీకు ఇలా క్యాటలాగ్సే కాదండి, cottonsarees, ఫ్యాన్సీ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ చాలా మందికి రీసేలర్స్ కానీ ఎవరికైనా తెలిసిన ఐటమే మేడం. మనకి ఇది వచ్చేసి మధురై పట్టు శారీస్ అండి.
ఓకే,
మధురై పట్టు శారీస్ లోనే మనకి ఇంతకు ముందు వచ్చిన బుటాతో పోల్చుకుంటే ఇంకా హెవీ బుటా వచ్చేసి మనకి బుటా కూడా అటు చిన్న బుటా కాకుండా పెద్ద బుటా కాకుండా ఇలా మీడియం సైజ్ లో వచ్చి బార్డర్ అనేది కొంచెం పెద్ద బార్డర్, అది కూడా చాలా హెవీగా అనేది వస్తుందండి మనకి.
గోల్డ్ జరీ వీవ్ అండి కంప్లీట్.
అవునండి, మనకి ఏంటంటే క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన ఐటమే. కాకపోతే డిజైన్ డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. ఇవి కలర్స్ కూడా కొత్త కలర్స్ అనేవి వచ్చినాయండి. మనకి డార్క్ పింక్, పికాక్ బ్లూ లో dark peacock blue, green, purple, wine, ఇలా రామా గ్రీన్, సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది మేడం.
ఓకే
ఇది మనకి కాస్ట్ వచ్చేసి బయట చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
okay
చక్కగా ఏంటంటే రీసేలర్స్ ఎవరైనా కావాలంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక త్రీ ఫోర్ తీసుకున్నా గానీ మనకి ఏంటంటే అన్ని మెయిన్ కలర్సే కదా. రీసేలర్స్ కూడా మంచి సేల్, ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్ కాబట్టి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. అది కూడా మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ లో అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
okay six forty nine rupees shipping charge additional ఉంటుందండి. బయటివి మనకి ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే సేల్ చేస్తున్నారు. మీరు కొంచెం చూసి తీసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ చూడాలి అనుకున్నా కూడా మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి.
ఓకే
మనకి ఫ్యాన్సీ పట్టులోనే చాలా లైట్ వెయిట్ అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా మంచి షైనింగ్ తో హెవీగా అనేది వస్తుంది మేడం. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఏంటంటే ఒకే కలర్ మీద ఇలాగా మనకి పట్టు జరీతో ఇలాగ లైన్స్ టైప్ లో, అది కూడా చిన్న చిన్న మనకి కడీ బార్డర్ స్టైల్లో ఇలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది మేడం. మనకి ప్రతి శారీకి కూడా శారీ ఏ కలర్ ఉంటుందో దానికి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ కూడా ఏంటంటే మనకి చాలా పెద్ద బార్డర్, ఏనుగుల ఎలిఫెంట్ డిజైన్ తో అనేది వస్తుందండి.
ఓకే
కలర్స్ చూసుకుంటే మొత్తం ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం. ఫైవ్ కలర్స్ కూడా ఏంటంటే మనకి మంచి లైట్ కలర్స్ అనేవి వస్తాయండి.
ఓకే పళ్ళు అది ఎట్లా?
మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే సేమ్ ఇలాగా మనకి Catalogue లో ఎలా అయితే వచ్చిందో అలాగా ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి.
Okay
blouse చూసుకుంటే మనకి శారీ మీద ఎలా అయితే డిజైన్ వస్తుందో అదే డిజైన్ తో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
okay
మనకి క్లాత్ కూడా చూసుకుంటే చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ గా అనేది ఉంటుందండి. మనకి పట్టు శారీస్ అంటే కొంచెం వెయిట్ వస్తాయేమో అనుకుంటారు, కానీ అలా ఏం కాదు. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ పట్టు కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనకి ప్రైస్ కూడా చూసుకుంటే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Five double nine shipping charge additional అండి. చక్కగా బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్, బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది మనకి. బోర్డర్ వచ్చి కస్టమైజేషన్ కూడా బాగుంటుందండి. ఎవరైనా హాఫ్ సారీస్ కానీ లెహెంగాస్ అలా కస్టమైజ్ చేసుకున్నా కూడా మీకు చక్కగా ఉంటే బడ్జెట్ లో కూడా అయిపోతుంది. ఓకే
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే blouse work concept madam.
Okay
మనకి ఇవి శారీస్ చూసుకుంటే హెవీ జార్జెట్ మీద మనకి అమెరికన్ స్టోన్ అనేది వస్తుందండి.
ఓకే
స్టోన్ మొత్తం కూడా శారీకి ఫుల్ గా వస్తుంది.
రన్నింగ్ పళ్ళు ఉన్నాయి కదా, పళ్ళు రన్నింగ్.
ఆ పళ్ళు మనకి రన్నింగ్ వచ్చినా గానీ టజిల్స్ అనేవి మాత్రం ఇలా గోల్డ్ కాంబినేషన్, సెల్ఫ్ కాంబినేషన్ లో హెవీగా వస్తాయి మేడం.
ఓకే
మనకి బ్లౌజ్ చూసుకుంటే సేమ్ సెల్ఫ్ కాంబినేషన్ లోనే ఇలాగా వర్క్ అనేది చాలా హెవీగా వస్తుంది. మనకి sequence work, thread work అనేది ఉంటుంది.
okay
ప్లస్ ఏంటంటే మనకి కట్ బార్డర్ అనేది వస్తుంది మేడం. ఇంకోటి ఏంటంటే దీంట్లోనే మనకి ఇవి మొత్తం త్రీ పీస్ సెట్లు అండి. ఇలాగా హిప్ బెల్ట్ కూడా వస్తుంది. హిప్ బెల్ట్ కూడా ఏంటంటే మనకి సీక్వెన్స్, థ్రెడ్ వర్క్ అనేది హెవీగా వస్తుంది మేడం.
okay
ఇవి కలర్ చార్ట్ వచ్చేసి మొత్తం ఫైవ్ కలర్ చార్ట్ అండి.
okay
five colours కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది మనకి. చూడండి, చక్కగా Rama green, maroon, navy blue, peacock blue, green, ఇలా ఫైవ్ కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం.
okay
five colours కూడా మంచి డార్క్ కలర్స్ వస్తాయి. మనకి క్వాలిటీ కూడా ఏంటంటే చాలా స్మూత్ గా ఉంటది. సెమీ పార్టీ వేర్ అలాగా మనకి ఏంటంటే మంచి లుక్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా హెవీగా వచ్చేసి బ్లౌజ్ మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలాగా బుటీస్ అనేవి వస్తాయి.
cut work వస్తుంది.
అవి కూడా కొంచెం దగ్గర దగ్గరగానే మనకి వస్తాయండి. ఇది ప్రైస్ అవునండి, సేమ్ శారీ ఏ క్వాలిటీ అయితే ఉంటుందో అదే క్వాలిటీతో మనకు బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా జార్జెట్టే కదండి. ఓకే, కొన్ని మనకి నెట్ అలా వస్తూ ఉంటాయండి, బట్ ఇదైతే మీకు ప్యూర్ జార్జెట్ లోనే వస్తుంది, శారీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
అవునండి, ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Six forty nine rupees అండి. మనకి డిజైనర్ కాన్సెప్ట్ లో మనకి బ్లౌజే చూడొచ్చు. బ్లౌజ్ మనం బయట తీసుకోవాలన్నా కూడా కాస్ట్ చాలా అవుతుందండి. బోర్డర్ మొత్తం కూడా చక్కగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, అలాగే కట్ వర్క్ వస్తుంది. హిప్ బెల్ట్ కూడా హెవీ వర్క్ వస్తుంది. Only six hundred and forty nine rupees, shipping charge additional వస్తుందండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి వన్ గ్రామ్ పట్టు శారీస్ మేడం.
Okay
one gram పట్టు శారీస్ లోనే మనకి డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్, రంజాన్ కి స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ అండి. మనకి ఇవి వచ్చేసి శారీ డిజైన్ చూడండి, మొత్తం కూడా ఏంటంటే ఇలాగా కలంకారీ, ఫుల్ కలంకారీ డిజైన్ లో అనేది వస్తుంది. అది కూడా లైట్ కలర్ మీద ఇలాగ సిల్వర్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
okay
మనకి బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే గోల్డ్ జరీ వీవింగ్ అనేది వస్తుంది. మనకి పట్టు శారీస్ లోనే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. మనకి కలర్స్ మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
okay
six colours కూడా ఏంటంటే మంచి లైట్ కలర్ చార్ట్. మనకి లైట్ ఆరెంజ్ కి డార్క్ పింక్ కలర్ అండి. రమా గ్రీన్ కి వచ్చేసి మనకి రాయల్ బ్లూ వస్తుంది.
okay
onion pink కి వచ్చేసి డార్క్ పింక్ వస్తుందండి. స్కై బ్లూ లోనే చాలా light colour madam, royal blue వస్తుంది.
అన్ని pastels అండి. ఓకే,
మనకి లైట్ పింక్ కి వచ్చేసి ఇలా డార్క్ రత్నావళి కలర్ అనేది వస్తుందండి. ఇది మెహందీ గ్రీన్ లోనే లైట్ కలర్ కి వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. మనకి కలర్స్ అనేవి మాత్రం కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నట్టున్న ఏ కలర్ ఆ కలర్ చాలా డిఫరెంట్ గా అనేది ఉంటుందండి. ఈ మొత్తం సెట్ కి సిక్స్ కలర్స్ ఏ వస్తాయి మేడం. క్వాలిటీ అయితే మాత్రం చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ గా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి పల్ మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, కాస్ట్ అండి. Okay, brocaded blouse
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ఇవి market లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి, ఎయిట్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుంది. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రంజాన్ స్పెషల్ కింద ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
seven forty nine rupees, టిష్యూ బేస్ అండి.
అవునండి,
అండ్ బోర్డర్స్ కూడా మీకు పెద్ద బోర్డర్స్ వచ్చినాయి చూడండి. ఓన్లీ మనకి సిక్స్ కలర్ కాంబినేషన్ అండి. చిన్న సెట్ వస్తుంది. రీసెలర్స్ కూడా మీకు ఎక్కువ బర్డెన్ ఉండదు. మీరు ఆఫ్ సెట్ అయినా తీసుకోవచ్చు. ఒక త్రీ సారీస్, ఫోర్ సారీస్ మీకు ఎన్ని కావాలి అన్నా మీకు నచ్చిన కలర్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి, ఓన్లీ ఫర్ wholesale. రీటైల్ వాళ్ళు మాత్రం మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చిన సారీస్ ఏవైనా సరే స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా మార్క్ చేసి అయితే షేర్ చేసేయండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి cotton sarees madam. Cotton sarees లోనే మనకి హెవీ మలై కాటన్ అనేది వస్తుందండి.
okay,
ఇది డిజైన్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ గా కొత్త డిజైన్ అనేది వస్తుంది మేడం. శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. నేను ఒక శారీ కూడా చూపిస్తాను చూడండి. మనకి కలర్స్ కూడా ఏంటంటే ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఫైవ్ కలర్స్ కూడా మంచి క్లాసీ కలర్స్ అనేవి వస్తాయండి. మనకి శారీ మొత్తం డిజైన్ చూసుకుంటే ఇలాగ డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు మేడం. మనకి పళ్ళు బార్డర్ ప్లస్ బ్లౌజ్ అనేది సేమ్ ఒకే డిజైన్ లో వస్తుంది. మన షిబోరి డిజైన్ అనేది వస్తుంది.
షిబోరి ప్యాటర్న్ అండి.
అది కూడా ఏంటంటే tie and tie colour combination తో అనేది వస్తుందండి. వీటిలో మొత్తం ఐదు కలర్స్ వస్తాయి మేడం. ఐదు కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇవి మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే నాలుగు వందల పైన అనేది అమ్ముతున్నారండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
ఓ three seventy nine rupees అండి. Cotton sari with blouse, that shibori design తో వస్తుంది. ఈవెన్ సింగిల్ శారీ అయినా మీరు అదే ప్రైస్ కి పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్స్ లో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి cotton sarees madam. Cotton sarees లోనే మనకి మలై కాటన్ మీద డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ డిజైన్, ఇలాగ బార్ డిజైన్ అనేది వస్తుందండి.
Okay,
మనకి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. మలై కాటన్ లో ఇలాంటి డిజైన్ అనేది ఇంతకు ముందు ఎప్పుడు రాలేదండి. ఇది మనకి సెట్ కి వచ్చేసి మొత్తం ఆరు కలర్స్ వస్తాయి మేడం. శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి శారీ మొత్తం చూసుకుంటే ఇలాగ బార్ డిజైన్ తో వస్తుందండి. పళ్ళు అనేది మాత్రం కొంచెం బాగా హెవీగా సేమ్ కలర్ combination తోనే హెవీ డిజైన్ అనేది వస్తుందండి.
okay,
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ వరకు ఇలాగ బార్డర్ స్టైల్లో అనేది వస్తుంది మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే బ్లౌజెస్ అనేవి మనకి కొంచెం పెద్దవి వస్తాయండి. బాగా లావు ఉన్న వాళ్ళకైనా కంపల్సరీ సరిపోతాయి. ఇది కూడా వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
same price.
Same price అండి. ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో చక్కగా రీసేలర్స్ కి ఒక త్రీ కావాలన్నా ఫోర్ కావాలన్నా కానీ సేమ్ ప్రైస్ కి అనేది ఇస్తాం మేడం.
ఓకే, ఇవి బర్డ్ డిజైన్ అండి. ఇంకా డిజైన్స్ ఏమన్నా?
ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం, అవి కూడా నేను చూపిస్తాను.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి మలై కాటన్ శారీస్ మేడం.
ఓకే,
మలై కాటన్ మీదే మనకి ఇలాగ ఏంటంటే బటర్ఫ్లై డిజైన్ అనేది వస్తుంది. డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇవి కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మొత్తం సిక్స్ కలర్స్ అండి. సిక్స్ కలర్స్ కూడా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది మనకి. ఇవి కూడా శారీ విత్ బ్లౌజ్. మనకి ప్రైస్ చూసుకుంటే కూడా same three seventy nine rupees అండి. ఇవన్నీ కూడా ఏంటంటే రీసేలర్స్ కి ప్రత్యేకంగా ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏ శారీ అయినా సరే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. వీటికి ఏంటంటే పర్టికులర్ గా గంజి ఐరన్ అనేది అవసరం ఉండదు. ప్లస్ కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ ఉండదండి. రీసెలర్స్ ఎవరన్నా తీసుకెళ్ళినా కానీ చక్కగా గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకునే అలాంటి ఐటమ్. రీసెలర్స్ కి ప్రాఫిట్ కూడా ఈజీ ప్రాఫిట్ అనేది ఉంటుంది. చాలా హెవీ క్వాలిటీతో ఉంటుందండి. మలై కాటన్ లో చాలా హెవీ క్వాలిటీ. మనకి only three seventy nine for resellers అండి.
ప్రీవియస్ చూసింది ఇది మీకు సేమ్ క్వాలిటీ వస్తుందండి. ఆ ప్రింట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. కాస్ట్ కూడా మనకి same three seventy nine rupees, shipping charge additional గా వస్తుంది. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి మలై కాటన్, మలై కాటన్ లోనే మనకి డిజైన్ అనేది ఇది కూడా చాలా డిఫరెంట్ డిజైన్, కొత్త డిజైన్ అండి.
Okay
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ డాన్సింగ్ డాల్స్ తో అనేది వస్తుందండి. మనకి పట్టు శారీస్ మీద, ఫ్యాన్సీ శారీస్, మనకి పటోలా శారీస్ మీద ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ తో మనకి మలై కాటన్ మీద అనేది వస్తుందండి. ఇది కూడా మనకి అంతే సేమ్ ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి. మనకి పర్టికులర్ గా ఈ డిజైన్స్ లో ఏంటంటే బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి శారీ మీద ఉన్న డిజైన్ కలర్ ఇలా చిన్న గోటా పట్టిలాగా మనకి చిన్న బోర్డర్ స్టైల్ అనేది ఇస్తారండి. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కంపల్సరీ సరిపోతాయి. మనకి ఈ సెట్ లో కూడా చూసుకుంటే ఏంటంటే శారీ మొత్తం ఇలా డాన్సింగ్ డాల్స్ వస్తాయి. ప్లస్ ఏంటంటే బోర్డర్ లో కూడా డాల్స్ ఇలా ట్రీ డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటదండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సిక్స్ కలర్ చార్ట్ లో హెవీ మలై కాటన్ లో అనేది వస్తుంది. మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
three hundred and seventy nine rupees అండి. Malai cotton with blouse, self matching blouses ని. అండ్ ప్రింట్ కూడా మీరు చూసుకోవచ్చండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ కానీ కలంకారీ ప్యాటర్న్స్ చాలా మంచి ప్రింట్స్ అయితే వచ్చేసాయి. సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. విజిట్ చేయగలిగిన వాళ్ళు గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ త్రీ అనమాట, శ్రీ లక్ష్మీ శారీస్ డెఫినెట్ గా విజిట్ చేసేయండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియో లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.